మట్టి నుంచి మొలకెత్తిన కీర్తి.
కల్పవృక్ష డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఒక విప్లవం, షరతులు లేని విజయం.
ప్రతి గడప
సామాన్యుడికి అందుబాటులో ఉండే వ్యాపారం. ఇండస్ట్రీలో ఉన్న సవాళ్లు, ప్రస్తుతం మార్కెట్లో నెట్వర్కర్లు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రతి నెలా బిజినెస్ జీరో అవ్వడం, ర్యాంక్ కాపాడుకోవడానికి ప్రతి నెలా టార్గెట్ ఒత్తిడి, చెక్ రావాలంటే సైడ్ వాల్యూమ్ తప్పనిసరి, అవసరం లేకున్నా ప్రొడక్ట్స్ కొనుగోలు చేయాల్సి రావడం, కంపల్సరీ రీపర్చేజ్, సామాన్యులు కొనలేని అధిక ధరలు. కల్పవృక్ష ఎందుకు ప్రత్యేకమో చెబుతాను. మేము మీ కష్టాన్ని గుర్తిస్తాము, నో లాప్సేషన్. మేము మీ స్వేచ్ఛను గౌరవిస్తాము, నో కండిషన్స్. మేము మీ విజయాన్ని కోరుకుంటాము, Only promotion, no demotion. Kalpavriksha plan highlights: వ్యాపారంలో ఉన్న వెసులుబాటు, No side volume maintain, side volume tension లేదు. మీ టీం చేసే బిజినెస్ చాలు. నో ర్యాంక్ మెయింటెనెన్స్, ఒక్కసారి అచీవ్ అయిన ర్యాంక్ పర్మనెంట్. మెయింటైన్ చేయకపోయినా ర్యాంక్ పోదు. నో రీపర్చేస్ కండిషన్, మీ ఆదాయం తీసుకోవడానికి ప్రతి నెలా కొనాలనే నిబంధన లేదు. ఈజీ స్ట్రక్చర్, కేవలం రెండు టీమ్స్, రెండు లెగ్స్ డెవలప్ చేస్తే చాలు. మల్టిపుల్ లెగ్స్ అవసరం లేదు. కల్పవృక్ష ప్లాన్ హైలైట్స్ రెండు, ఆదాయం మరియు ఎదుగుదల. జీబీవీ క్యారీ ఫార్వర్డ్, ఈ నెల జరిగిన బిజినెస్ వృధా పోదు. మిగిలిన పాయింట్లు వచ్చే నెలకు కలుపబడతాయి. Life time accumulation. Highest revenue sharing, company లాభాల్లో డిస్ట్రిబ్యూటర్లకు అత్యధిక వాటా. హైయెస్ట్ బీవీ అలొకేషన్, ప్రొడక్ట్ ధరలో ఎక్కువ శాతం బీవీగా మార్చబడింది. మా ఉత్పత్తులు మార్కెట్లో మన బలం. డైలీ నీడ్ ప్రొడక్ట్స్, ప్రతి ఇంటికి రోజువారీ అవసరమయ్యే వస్తువులు. లో ప్రైస్, మార్కెట్ ధరలకు పోటీగా సామాన్యుడికి అందుబాటులో ఉండే ధరలు. క్వాలిటీ టెస్టెడ్, ఒక వంద శాతం నాణ్యమైన మరియు పరీక్షించిన ఉత్పత్తులు. రిజల్ట్, తక్కువ ధర, ఎక్కువ నాణ్యత, సులభమైన అమ్మకాలు. ఆదాయ మార్గాలు: యాక్టివేషన్ ఇన్కమ్, బిజినెస్ ప్రారంభంలోనే ఆదాయం. రాయల్టీ ఇన్కమ్, కంపెనీ టర్నోవర్ నుండి వాటా. Passive income, repurchase income, team కొనుగోళ్ల ద్వారా వచ్చే నిరంతర ఆదాయం. రివార్డ్స్, అవార్డ్స్, అదనపు ప్రోత్సాహకాలు. కల్పవృక్షతో మీ కలలను నిజం చేసుకోండి. ఒత్తిడి లేని ప్లాన్, అద్భుతమైన ప్రొడక్ట్స్, అంతులేని ఆదాయం. Join us today. వివరాలకు స్క్రీన్ మీద ఉన్న మెయిల్ ఐడికి కాంటాక్ట్ అవ్వండి.